నమో వెంకటేశ్వర. ఎన్నో కుటుంబాల కష్టాలను గట్టెక్కించినటువంటి సప్త శనివార వ్రతం ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఎవరు చేసుకోవాలి, ఈ వ్రతం చేయాలంటే ఆనవాయితీ ఉండాలా, పెళ్లి కాలేదు అయినా ఈ వ్రతం చేసుకోవచ్చా, పెళ్ళయింది భర్త మాకు దగ్గరలో ఉండరు, సో అయినా నేను ఈ వ్రతం చేసుకోవచ్చా, ఈ వ్రతం చేసుకుంటే ఖచ్చితంగా తిరుమల వెళ్ళాలంట కదా, తిరుమల వెళ్ళకపోతే ఈ వ్రతం చేయకూడదా, ఈ వ్రతం చేసుకోవాలని ఉంది కానీ ఎలా చేసుకోవాలో తెలియదు, ఎన్నో సందేహాలు మీకు ఉన్నాయి కదా. సో ఆ డౌట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. అంటే మనం సప్త శనివార వ్రతం ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, అలాగే మనకు పూజకు కావాల్సిన పూజా సామాగ్రి దగ్గర నుండి మనం పెట్టుకోవాల్సిన నైవేద్యం వరకు, అలాగే మీ అందరికీ వచ్చేటటువంటి అన్ని డౌట్స్ ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. సో తప్పకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనకి పూజకి కావాల్సినటువంటి సామాను రెండు జాకెట్ ముక్కలు, పసుపు, కుంకుమ, అక్షింతలు, దేవునికి పెట్టడానికి వస్త్రాలు, లేదంటే కనుక మనం కాటన్తో చేసినటువంటి వస్త్రాన్నైనా పెట్టుకోవచ్చు, తులసిమాల, కొబ్బరికాయలు రెండు, పూలు, నల్ల నల్ల నువ్వులు అవి చిమ్మిలి చేయడం కోసం, అలాగే నల్ల నువ్వుల నూనె, తమలపాకులు, వక్క, రాగి చెంబు కలసానికి అవి, హాతి కర్పూరము, ముడుపు కట్టుకోవడానికి ఒక తెల్లని కాటన్ క్లాత్, అలాగే గంధము, ఆవు నెయ్యి, బియ్యపిండి ప్రమిదల కోసము, అలాగే ఒత్తులు, పచ్చకర్పూరము, నల్ల ద్రాక్ష, పంచామృతం కూడా మనం రెడీ చేసి పెట్టుకోవాలి. అలాగే పీఠం మీద మనం ముగ్గు వేసుకోవడానికి కొంచెం ముగ్గు, అవన్నీ అక్షింతలు అవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ముందు రోజు నైటే మనము ముడుపు కట్టుకోవడానికి ఆ తెల్లని కాటన్ వస్త్రాన్ని పసుపు గంధము ఉన్నటువంటి వాటర్లో వేసేసి తడిపి నైట్ ఆరవేసేసుకోవాలి. పొద్దున్నే మనం ముడుపు కట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ తెల్లవారుజామునే మనం తల తలస్నానం చేసేసి మన ఇంటి అన్ని శుభ్రం చేసుకొని మనం ఒక పీఠాన్ని మనం మన గు పూజా మందిరంలో అయినా పెట్టుకోవచ్చు. లేదంటే అక్కడ ప్లేస్ లేదంటే కనుక మనం ఓపెన్ ప్లేస్లో ఒక చోట అయినా సరే ఇలా పీఠం వేసుకొని దాని మీద పద్మాసనంగా పద్మ ముగ్గు వేసేసుకొని ఆ పీఠం మీద ఒక పసుపు క్లాత్ జాకెట్ పీస్ వేసుకొని మనం దేవుణ్ణి అలా ఒట్టిగా కూర్చోపెట్టకూడదు. సో కాబట్టి కొంచెం బియ్యం అయితే వేసుకోవాలి. సో ఇవన్నీ రెడీ చేసుకున్నాక ఫస్ట్ మనం ప్రసాదాలు రెడీ చేసుకోవాలి. ఫస్ట్ కంపల్సరీగా మనము శనివారం రోజు నల్ల నువ్వులు అంటే శనీశ్వరుడికి కూడా కలిపి చేసేలాగా నల్ల నువ్వులతో చిమ్మిరి చేసుకోవాలి. చిమ్మిరి ఉండలు అంటారు. సో నా ఏం చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. నల్ల నువ్వుల్ని ఇలా మిక్సీలో వేసుకొని దాంట్లో కొంచెం కొబ్బరి వేసుకొని బెల్లాన్ని తురిమేసేసి మొత్తాన్ని ఒకసారి మనం మిక్సీ పట్టేసుకొని కావాలంటే కొంచెం నెయ్యి వేసుకొని ఇలాగా చేతికి నెయ్యి అప్లై చేసేసుకొని చిన్న చిన్నగా ఉండల సైజులో చేసుకొని వీటిని ఏడు ఉండలుగా మనం ప్రసాదంగా రెడీ చేసి పెట్టుకోవాలి. సో అలాగే తర్వాత మనం పానకం రెడీ చేసుకోవాలి. పానకానికి మనం ఒక గ్లాసు వాటర్ వేసుకొని తురిమినటువంటి బెల్లం వేసి ఇలాచీ వేసి కొంచెం మిరియాల పౌడర్ వేసుకొని కలిపి పక్కన పెట్టేసుకోవాలి. సో ఇది వచ్చేసి పానకానికి. సో కంపల్సరీ పానకం అయితే తయారు చేయాలి. తర్వాత మనం పిండి ప్రమిదల కోసం ఒక కప్పు బియ్యపిండి తీసుకొని దానిలోనికి కొంచెం తురిమినటువంటి బెల్లం వేసేసి ఇలా గనక చేసినట్లయితే మిక్సీ వేసినట్లయితే మనకి లోపల ఎలాంటి ఇలా తొలుకలు తొలుకలుగా లేకుండా సో మెత్తగా పౌడర్ అవుతుంది కాబట్టి సో అలా చేసి మిక్సీ ఒకసారి మిక్సీ వేసేసుకొని దాంట్లో కొంచెం పచ్చకర్పూరం వేస్తే స్మెల్ బాగుంటుంది. పచ్చకర్పూరం వేసి మీరు కావాలంటే పాలైనా పోసుకోవచ్చు, లేదంటే వాటర్తో అయినా కలుపుకోవచ్చు. సో మీరు ఎలా చేసినా పర్వాలేదు. సో ఇలాగా ఒక ముద్దలాగా రెడీ చేసేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. సో ఇలా ఐదు నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేసుకోవడం వల్ల పిండి కొంచెం మంచిగా బిగుతుగా మీన్ లూజ్ ఇది అవుతుంది అనమాట. సో తర్వాత మనం ఇలా తీసుకొని మనకి ఏడు ప్రమిదలు అయితే కంపల్సరీ పెట్టుకోవాలి. లేదు అంటే ఫస్ట్ వారం ఇలా ఏడు ప్రమిదలు చేసుకోవచ్చు. లేదు మేము ఇలా ప్రతి వారం చేయలేమంటే కనుక ఫస్ట్ వారం ఏడు ప్రమిదలు, అలాగే చివరి రెండు చివరి వారం ఏడో వారం మీరు ఇలా ఏడు ప్రమిదలు పెట్టుకోవచ్చు. మధ్యలో మీరు రెండు ప్రమిదలైనా పెట్టుకోవచ్చు. ఇలా ఏడు ఉండలు చేసుకొని ఇలా చూపించినట్లు వీడియోలో ఇలా గనక మీరు చేసుకున్నట్లయితే చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు ఈ ప్రమిదలు అనేవి, పిండి ప్రమిదలు. తర్వాత ఇలా గంధము కుంకుమతోటి బొ బొట్లు పెట్టేసుకోవాలి. మనం కలసం రెడీ చేసుకోవాలి. కలసానికి రెడీ చేసుకోవడానికి ముందు ఈ చెంబుకి చుట్టూత పసుపు రాసి బొట్లు పెట్టేసుకొని దాంట్లోనికి వాటర్ వేసుకొని సో పసుపు కుంకుమ అక్షింతలు అలాగే వేస్తే ఒక రూపాయి నాణెం కూడా వేసుకొని పువ్వులు అలాగే తులసి ఆకులు కూడా వేసుకొని అక్షింతలు కూడా వేసుకొని మన కొబ్బరికాయకి ముందు చుట్టూ శుభ్రంగా వాష్ చేసుకొని కొబ్బరికాయ బొట్లు పెట్టేసుకొని ఒక జాకెట్ ముక్కని ఇలా కలసంగా రెడీ చేసుకొని ఈ షేప్లో పెట్టేసుకొని దానికి కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి జాకెట్ ముక్కకి. ఒకవేళ మీకు కలసం ఆచారం లేకపోతే కనుక మీరు కలసం పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదండి. సో అది మీ ఇష్టం. తర్వాత మనం ముందుగా బియ్యం పోసినటువంటి పీఠం మీద వెంకటేశ్వర స్వామి పటాన్ని అలాగే లక్ష్మీదేవిని కంపల్సరీగా పెట్టుకోవాలి. సో నా దగ్గర విగ్రహం ఉంది కాబట్టి నేను లక్ష్మీదేవిని విగ్రహం పెట్టుకున్నాను. లేదంటే మీరు పటంలో వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి కలిసిన పటాన్నైనా పెట్టుకోవచ్చు. అలాగే ఇలా కలసం కలసానికి కూడా ఒక ప్లేట్లో బియ్యం పోసేసి అలా కలసాన్ని అలా పెట్టుకోవాలి. అలాగే మనం ఏ పూజ చేసినా కూడా ఫస్ట్ విఘ్నేశ్వరుని అయితే పూజించాలి. సో విఘ్నేశ్వరుని మీ దగ్గర విగ్రహం ఉంటే పెట్టుకోవచ్చు, లేదు అంటే కనుక మీ మీరు పసుపు వినాయకుడిని కూడా తయారు చేసుకోవచ్చు. అంటే విగ్రహం పెట్టాం కదా పసుపు వినాయకుడిని చే చేయొచ్చా చేయకూడదా అంటే విగ్రహం పెట్టుకున్నారు కాబట్టి చేసినా చేయకపోయినా పర్వాలేదు. కాకపోతే నేనైతే నేను పసుపు వినాయకుడిని కూడా చేసి పెట్టుకున్నాను. సో విగ్రహం ఉన్నా కూడా. తర్వాత ఇలాగ ప్రమిదల్లో నూనె వేసుకొని ఇలా ఏడు ఒత్తులు వేసుకోవాలి. తర్వాత మనం రెడీ చేసినటువంటి ప్రసాదాలన్నీ కూడా తీసుకొని ఒక పక్కన పెట్టేసుకుంటే మనం పూజ రెడీ చేసుకోవచ్చు. మనం పూజ స్టార్ట్ చేసే ముందు మనం ముందుగా ముడుపు కట్టుకున్నటువంటి ముడుపును వెంకటేశ్వర స్వామి దగ్గర పెట్టుకొని మనం ముడుపుని చెప్పుకొని పూజ స్టార్ట్ చేసుకోవాలి. తర్వాత పూజా విధానము ఫస్ట్ మనం ఆచమనం చేసుకొని సంకల్పం చేసుకోవాలి. తర్వాత కలసారాధన చేయాలి. ఆ తర్వాత గణపతి పూజ చేసుకోవాలి. షోడశోపచార పూజ చేసుకొని తర్వాత అంగపూజ వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చేపి ధూపదీప నైవేద్యాలు చే చెప్పుకోవాలి. తర్వాత చివరిగా దీపాలన్నీ వెలిగించిన తర్వాత వ్రతకథ అయితే కంపల్సరీ వినాలి, లేదంటే చదువుకోవాలి. సో వస్తే మీరు చదువుకోవచ్చు, లేదంటే కనుక మీరు ఫోన్లో అయినా వినొచ్చు, చాలా వీడియోస్ ఉంటాయి. సో వ్రతం అయితే కం వ్రత కథ అయితే కంపల్సరీ చదువుకోవాలి. తర్వాత చివరిగా మీరు ఆ రోజుల్లో ఉపవాసం ఉండి సాయంత్రం మళ్ళీ పూజ చేసుకొని అతిథికి భోజనం పెడితే చాలా మంచిది. సో వీలైతే కంపల్సరీగా అతిథికి భోజనం పెట్టడానికి ట్రై చేయండి. శనివార వ్రతానికి గురించి కొన్ని డౌట్స్ అండి. సో నాకు తెలిసిన విధంగా నేను క్లియర్ చేస్తున్నాను. సో ఏమైనా తప్పులుంటే కనుక క్షమించండి. వ్రతం మొదలు పెట్టడానికి సో ఈ రోజు ఆ రోజు అంటే ఏమీ ఉండదండి. సో మా మనకి మనసులో ఎప్పుడు వ్రతం చేయాలని మనసు కలిగితే అప్పుడు మీరు నెక్స్ట్ శనివారం రోజు మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఎలాంటి ఇబ్బంది అయినా పెళ్లి కాకపోయినా ఈ వ్రతాన్ని ఎవరైనా చే మనస్ఫూర్తిగా చేసుకోవచ్చు అండి. సో భర్త దగ్గర లేకపోయినా మీరు పూజ చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. చేశాక మీకు మొక్కు మీరు అనుకున్నది కనుక నెరవేరినట్లయితే మీరు తిరుమలకి వెళ్ళొచ్చు. సో వెళ్ళలేకపోతే కనుక మీ దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి మీ మొక్కును చెల్లించుకోవచ్చు. సో ఈ వీడియోలో మీకు నాకు తెలిసినటువంటి కొన్ని డౌట్స్ అయితే క్లియర్ చేశాను. సో నాన్ వెజ్ అయితే మీరు శనివారం పూట తినకుండా, అలాగే వీలైతే ఆదివారం మీరు పూజ అంత సామాగ్రి తీసిన తర్వాత తినొచ్చు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను క్లియర్గా చెప్తాను. Thank you.